ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించాలని, మీ మేలు కొరకై, మనందరి క్షేమం కొరకై ఆ కృపామయుడైన దేవుని సన్నిధానంలో మనం అందరూ ఏకీభవిద్దాం. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు మేలు కలగాలని మీ అందరి కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపైన మా తండ్రి, దయగలిగిన నాయన, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రజలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి అవసరతలు, వారి అక్కర్లు ఎరిగిన దేవుడు నాయన, వారి కన్నీటి ప్రతి బాష్ప బిందును మీరు తుడిచి వేదనతో దుఃఖముతో ఉన్న హృదయాలను ఓదార్పును నెమ్మది కలుగు చేయండి అయ్యా. ఆధారమైన దేవుడు నీవే, కృంగిన వారిని లేపే దేవుడు నాయన. నీ మీద ఆధారపడి ముందుకు సాగటానికి జీవితాల్లో నాయనా మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. ఎన్నో అప్పులు సమస్యల చేత మనశ్శాంతి లేక చేసిన కష్టార్జితం అంతా వడ్డీలు పాలై నాయనా మనశ్శాంతి లేక ఎంతోమంది బాధపడుతున్నారయ్యా. అట్టి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి అప్పులు సమస్యలన్నీ కూడా మీరు తీర్చండి అయ్యా. వీరి చేతి పనులు బహుగా ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే నాయన, ఈ అవసరత కొరకై నీ సన్నిధిలో వారు హృదయ వికారముతో వేదనతో బాధపడుతున్నారు. వారి అందరి హృదయాలు ఎరిగిన దేవుడు గనుక నాయనా, వారి హృదయంలో ఉన్న బాధ, చింత, దుఃఖము, వేదన తొలగించి మీ సమాధానం అయ్యా అందరికీ దయచేయమని, దయతో నా ప్రార్థన ఆలకించి ప్రజలకు మేలు చేయమని అయ్యా, ఈ క్రీస్తు కృపా ప్రార్థన మందిరం ప్రజలకు దీవెనకరంగా మార్చి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.